మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారి యొక్క విషయాల్ని గనక మనం గమనించుకున్నట్లయితే మేషరాశి వారికి అనుకున్న కార్యక్రమాలు సాధించడం విషయంలో భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ముఖ్యంగా స్థిరాస్తుల కొరకు కానీ లేకపోతే గృహాన్ని అందంగా అభివృద్ధి చేయడం కొరకు కానీ ఎక్కువ స్థాయిలో కృషి చేస్తూ ముందుకు పెడతారు. ఆ విషయంలో వ్యక్తుల సహకారం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీరు చేద్దామనుకుంటున్న ప్రతి కార్యక్రమం కూడా మంచి కమ్యూనికేషన్తో చేయడం బట్టి మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. తల్లితో కలిపి చర్చించటం, ఇటు పక్కన తల్లి, కుటుంబంలోని స్త్రీలు మొదలైన వారి యొక్క సహకారంతో అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా చేసుకుంటూ మంచి విజయాలు సాధిస్తూ సంఘంలో గుర్తింపు గౌరవం పొందుతూ అలాగే మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే వీలైనంత వరకు ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సాంఘిక సంబంధాల విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆ సాంఘిక సంబంధాల విషయాల్లో కూడా ఆలోచనలలో కొంత ఉద్వేగాలకి అధికంగా అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు ఉద్వేగాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలంటే సోషల్ రిలేషన్స్లో కానీ మైత్రి బంధాలు ప్ర పెంచుకునే విషయంలో కానీ మొదలైన వాటి విషయంలో కొంత ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించుకోవాలి. అలాగే దాంతోపాటుగా ఆ యొక్క వ్యక్తులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాల్లో కూడా అపార్థాలకు అవకాశం లేకుండా స్పీడ్గా నిర్ణయాలు తీసుకోకుండా, అది భాగస్వామి కావచ్చు, ఇటు పక్కన సంతాన వర్గం కావచ్చు, ఇష్టపడిన వ్యక్తులతో భేదాభిప్రాయాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. మీ వ్యక్తిగతమైన విషయాల కొరకు కూడా ఖర్చులు పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంది. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అవి చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉన్నట్టుగా మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళకి వీలైనంత వరకు రావలసిన ధనాన్ని పొందడానికి ఎక్కువ శాతం, అంటే ఇంతకుముందు ఎవరికైనా మీరు రుణాలు ఇచ్చినట్లయితే ఆ రుణాలని వసూలు చేయడానికి ప్రయత్నాలు అనేవి గట్టిగా చేయడానికి అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది. ప్రతి విషయంలో కూడా అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, వాటికి సంబంధించిన విషయాల్లో శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకైనా అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించే అవకాశాలు లాంటివి. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి అధిక శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. రుణములు చెల్లించడం కానీ కొత్త రుణాలు తీసుకోవడం కానీ మొదలైన వాటికి ప్రాధాన్యత అధికంగా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా గృహాలకు సంబంధించిన రుణాలు, వాహనాలకు సంబంధించిన రుణాలు, వాటి మీద దృష్టి కేటాయించడం మొదలైన వాటికి, వాటిని పరిష్కారం కోసం ఆలోచించడం మొదలైన వాటికి సంబంధించిన రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు.